Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రీన్ ఫీల్డ్ airport భోగాపురం, ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో ఉన్నాం. అది ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. అంటే bhogapuram airport పనులు, అంటే ఇది రన్వే, ఇది సెకండ్ వే రన్వే అంటున్నారు దీన్ని. ఈ రన్వే అనేది ఆల్రెడీ ఇంచుమించు forty five percent already complete ఉందని చెప్తున్నారు. మరో పక్కన చూసుకుంటే ఆ పక్కన కార్గోస్ అనేది మెయిన్ ప్రధానంగా ఉండేది. ఇప్పుడు ఏదైతే కనిపిస్తున్న లారీస్ ఉన్నాయి కదా, అదే ఆ ప్రాంతంలో కార్గోస్ అనేవి ఎక్కువగా అక్కడ స్టేబిలిటీ ఉంటాయి. ఆ కనిపిస్తున్న ఊరు అనేది ఇంకా తీసే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కొంత నిర్మాణం కూడా అక్కడ ఆల్రెడీ చేస్తుంది. పూర్తి స్థాయిలో వాళ్ళకి ప్యాకేజీలు అనేది అందకపోవడంతో వాళ్ళు ఇంకా ఆ గ్రామాన్ని అయితే ఖాళీ చేయలేదు. ఇప్పుడు అదే వివాదపరంగా ఉంది. రావుపాలెం అని కూడా అంటారు దాన్ని. ఈ ప్రాంతం కూడా ఏంటంటే ప్రస్తుతానికి వివాదంగా ఉంది. ఈ వివాదానికి గతంలో ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో నెరవేరకపోవడంతో అది ఇంకా పెండింగ్లో ఉంది. అది ప్రస్తుతానికి అది కోర్టులో ఉండడంతో పాటు అయితే ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉందని చెప్పి అయితే airport అథారిటీకి ఆఫ్ the record అయితే చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏంటంటే ఈ ఎంతవరకు వర్క్ అయితే ఉందో ఆ వర్క్ని అయితే కంప్లీట్ చేయాలని ఒక ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. ఈ ఈ రన్వేలో కూడా ఒక ఒక టెక్నాలజీ అంటే హై హై టెక్నాలజీ అనేది, అంటే ఇండియాలోనే ఇది మొదటిసారిగా ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అంటే ఒక ప్లాస్టిక్ సంబంధించిన కొంత రా మెటీరియల్స్ని లిక్విడ్ సోల్ ఫీల్స్ అనే ఒక ఆయిల్స్తో కూడా ఈ లిక్విడ్స్ని తయారు చేసి ఈ దీని ఈ రన్వేని తయారు చేస్తాను. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఏంటంటే ఇది ఒక వైట్ టైప్లో తయారవుతున్నారు. ఒక వైట్ సున్నంతో కలిపి ఈ స్టోన్స్ని ఆల్రెడీ ఒక రెండు రోజుల పాటు దీన్ని వాటర్లో మిక్స్ చేసిన తర్వాత రెండు రోజుల పాటు వాటర్లో పూర్తిగా ఉంచుతారు. ఉంచిన తర్వాత దీన్ని రన్వే కింద వేస్తారు. అంటే ఇది ఇండియాలోనే ఇది ఫస్ట్ అని చెప్పేసి అయితే మాత్రం airport అథారిటీస్ వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఒక వే అనేది పక్కన అయింది, దీని పక్కన ఇంకొక వే కూడా రెడీ అవుతుంది. అంటే ఒక వే అయిన తర్వాత ఇంకొక వే అవుతుంది. ప్రస్తుతానికి ఈ రన్వే ప్రాంతంలోనే మనం ఉన్నాం. ఇదంతా ఇక్కడ చూసుకోవచ్చు. అది టెర్మినల్ కనిపిస్తున్న సుదీర్ఘ ప్రాంతంలో కనిపిస్తుంది, అది టెర్మినల్ ఒకటి. ఆ టెర్మినల్ ఒకటి రెడీ అవుతుంది ఆల్రెడీ. ఇలాగ మొత్తం అంతా కూడా ఈ bhogapuram airport అని ప్రతిష్టాత్మకంగా తీసుకొని హై టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. దీనికి ఇప్పటికే జిఎంఆర్ గ్రూప్కి సంబంధించి అయితే దీన్ని ఆల్రెడీ టేక్ ఓవర్ చేసింది. దీన్ని ఆల్రెడీ ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో దీన్ని ఆల్రెడీ చేసి ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు. అప్పుడే అధికారులు అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ క్వాలిటీ కంట్రోల్ కూడా దీనికి ఆల్రెడీ చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం అంటే ప్రధానంగా గ్రీన్ఫీల్డ్ airport, ఎందుకంటే అటు విశాఖపట్నంకి సంబంధించిన ఆ airport ఆ airport అక్కడ ఉండగా ఇది ఒక airport ని పెద్ద ఎత్తున చేస్తే ఇటు ఒడిస్సా నుంచి ఛత్తీస్గఢ్, భువనేశ్వర్ నుంచి కూడా ఇక్కడ నుంచి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉత్తరాంధ్రకు సంబంధించి అయితే మాత్రం విశాఖపట్నం నుంచి వాళ్ళు కూడా ఇతర ప్రాంతాలకు విదేశాలకు వెళ్ళడానికి కూడా అలాంటి పెద్ద airport ను కూడా నిర్మిస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ airport కి సంబంధించి ఈ రన్వే ఇప్పటికే ఆల్రెడీ ఈ రన్వేకి సంబంధించి పర్యవేక్షణకు సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి కూడా ఆల్రెడీ ఈ పర్యటనకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారని కూడా ఆల్రెడీ పర్యవేక్షణ కూడా చేస్తున్నారు. ఈ ఏదైతే airport ఉందో ఈ airport లో గతం నుంచి కూడా వివాదంలో అయితే ఉంది. అయితే ఈసారి అయినా సరే ఈ వివాదానికి తెరలేపుతుందా అనే ఎదురు చూసే పరిస్థితి అయితే గ్రామస్తులు అయితే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. airport నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.